మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్న గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. గుడ్.
ఇప్పుడు ఒక వార్త సెన్సేషన్ అయింది మేడం. ప్రకాశం బ్యారేజీని కూల్చే కుట్ర జరిగింది. మీరు కూడా చూసుంటారు. 3 నాటు పడవలు అవి ఇసుకను తరలించి, ఇసుక దోపిడీ మన గురించి మనం వింటూనే ఉన్నాం. ఆ ఇసుకని ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఈ బోట్లోనే తరలించేవాళ్ళు. చాలా బలమైనటువంటి బోట్లు, ఐరన్తో చేసినటువంటి బోట్లు. అవి మూడింటిని ఒకదానికొకటి గొలుసు కట్టి, చాలా వరదేమో విపరీతంగా 12,000 క్యూసెక్కుల ఫ్లో వస్తుంది, అందులో వదిలేశారు. ప్రకాశం బ్యారేజీని కుట్రపూరితంగా ఒక ధ్వంసం చేసే వ్యూహంతోనే దాన్ని వదిలేరని చెప్పి ఒక చర్చ ఉంది. ఆ పిల్లర్లు కూడా డ్యామేజ్ అయింది, మీరు చూసుంటారు వీడియోలో. ఎలా చూస్తారు మేడం?
అంటే ఇప్పుడు మనం ఎవరం కూడా ఊహించం, కానీ ఇప్పుడు అధికారం కోల్పోయినటువంటి పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ పార్టీ, వాళ్ళకి సంబంధించినటువంటి బేస్ ఎప్పుడూ కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, శవరాజకీయాలు, హత్యా రాజకీయాలు, ఇదే వాళ్ళ కుట్రలు. అంత అంటే వాళ్ళ మోడస్ ఆపరాండి అంటాం మనం దీన్ని. ఇప్పుడు జరిగింది ఏంటి అని అంటే, మీరు గమనిస్తే దానికి సంబంధించి ఎంక్వైరీ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి నందిగం సురేష్కి సంబంధించినటువంటి కొంతమంది అనుచరులు కూడా పట్టుబడ్డారు.
అనుచరులు.
Enquiry is going on. So నేను I'm not going to get into the legalities of it or ఆ కేసు పరంగా నేను మాట్లాడలేదు. కానీ మీరు గమనించండి, ఇప్పుడు ఒక్కొక్క పార్టీ అధికారం కోల్పోయింది, 5 సంవత్సరాలు అధికారంలో ఉంది, ఇప్పుడు అధికారం కోల్పోయింది. తీవ్రంగా వరదలు, అంటే ఒక విపరీతమైనటువంటి వరదల్ని మనం ఇవాళ రోజున చూసాం. అక్కడ ఊహించనటువంటి వర్షపాతాన్ని చూసాం. ఆ వర్షపాతం రిజల్ట్గా, కాన్సిక్వెన్సెస్గా ఇవాళ రోజున ఎన్నడూ ఊహించనంతగా మనం విజయవాడలో వరదలు చూస్తాం.
అవును.
దాన్ని ఎలా రాజకీయం చేశారో చూసారు కదా మీరు. ఇదే మీలీలో, అంటే జస్ట్ అవుట్ ఆఫ్ ఇది నేను మాట్లాడుతున్నాను, ఇదే మీలీలో అక్కడ మీరు అన్నట్టుగా 3 పడవలు ఇలా కొట్టుకు వచ్చాయి. దానికి సంబంధించి ప్రకాశం బ్యారేజ్కి సంబంధించినటువంటి ఆ వీటికి కొంచెం చిన్నపాటి damage, but that does not దీనికి డ్యామేజ్ కాలేదు గేట్లకు, కానీ ఆ పిల్లర్స్కి కొంచెం స్లైట్గా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. మీరు గమనించండి, ఒక పార్టీ అధికారంలో నుంచి మొన్నే అధికారం కోల్పోయింది, వాళ్ళ ప్రతిపక్ష హోదా కూడా లేదు. అందుకని నేను అధికారం కోల్పోయిందని మాత్రమే మాట్లాడుతున్నా. ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఒక పార్టీ ఇవాళ అక్కడ నానాయాగి విజయవాడలో చేస్తున్నటువంటి పార్టీ దీని గురించి ఎందుకు మాట్లాడట్లా?
ఓకే,
ఎందుకు మాట్లాడట్లా? నువ్వేం తప్పు చేయకపోతే, నీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఎందుకు మాట్లాడట్లేదు?
కామైపోయారంటే అక్కడ నిజం ఉందని అర్థమవుతుంది.
మౌనం అర్ధాంగీకారం.
ఎస్,
ఇక్కడ సంపూర్ణ అంగీకారం అంటాను నేను, అర్ధాంగీకారం కూడా కాదు, సంపూర్ణ అంగీకారం. ఎందుకనంటే ఆ పార్టీ హిస్టరీ అట్లాంటిది కదా. అక్కడ ఉన్న వెధవలందరూ అలాంటి వాళ్ళే కదా. ఒక్కడైనా సరైనోడు ఉన్నాడు అక్కడ? ఇప్పుడు నందిగం సురేష్, లేకపోతే దేవినేని అవినాష్, ఇంకోళ్ళు ఇంకోళ్ళు, వీళ్ళందరినీ తీసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కడు చెట్టుకొకడు పుట్టుకొకడులాగా పారిపోతున్నాడు, తప్పు చేశారు పారిపోతున్నారు. మొన్నటి వరకు ఒక్కొక్కడు మీసాలు మెలేసి తొడలు కొట్టేసి మమ్మల్ని మించినటువంటి హీరోలు లేరు, ఇది లేదు అది లేదు, మేము ఇది కూల్చేస్తాం అది కూల్చేస్తాం, మాకు బీపీలు వచ్చేసాయి, ఎవర్రా మీరంతా నా రోజున మేము అన్నాం. మర్యాద కోల్పోవద్దు ఎవ్వరూ కూడా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి అన్నాం, వినలేదు.
ఓకే.
అధికారం ఉంది కదా అని విర్రవీగారు. ఇవాళ ఏమైంది? తప్పు చేసినప్పుడు ఎవరైనా సరే ఆ తప్పుకు శిక్ష అనుభవించాలి కదా. ఇవాళ ఎందుకు పారిపోతున్నారు ఒక్కొక్కళ్ళు? ఎక్కడ పోయాడండి దేవినేని అవినాష్? ఎక్కడ పోయాడు? మీకు ఏమన్నా దొరికాడా? మీ ఛానల్కి ఏమన్నా వచ్చాడో ఇంటర్వ్యూ ఇవ్వడానికి? ఎందుకంటే మాట్లాడతాడు కదా.
ఒకసారి ఎయిర్పోర్ట్లో వెళ్తే వెనక్కి పంపించేశారుగా అవినాష్ని.
నేను ఒక విషయం చెప్తాను, పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నారు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టేటువంటి ప్రసక్తి లేదు. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను, మీరు ఈ ప్రకాశం బ్యారేజ్ గురించి సంబంధించి మాట్లాడారు కూడా చెప్తాను. ఇప్పుడు అక్కడ ఒకటే కాదండి, మీరు గమనించండి, చాలా చోట్ల గండ్లు ఎక్కడైతే నిజంగా కూడా మనం పడుతున్నాయా లేకపోతే వీళ్ళు ఇంకేదన్నా చేస్తున్నారా, అసలు ఒక్కొక్క రకంగా ఆ గట్ల మీద కాపలా పెట్టాల్సినటువంటి అవసరం వచ్చిందండి. ఇదేం దిక్కుమాలతనం వీళ్ళది, నాకు అర్థం కాదు.
ఓకే.
ప్రజలు అల్లల్లాడిపోతున్నారు అక్కడ,
ఇప్పుడు కాకినాడ దగ్గర ఏలేరు దగ్గర కూడా గండి పడిందంట.
ప్రజలు అల్లల్లాడిపోతున్నారండి. పోలీసులు కానీ ఏమంటారంటే అధికారులు కానీ లిటరల్గా అక్కడ కాపలా కాయాల్సినటువంటి పరిస్థితి. ఇంత అధ్వానమా, ఇంత దుర్మార్గమా? అంటే వాళ్ళకి శవాలు దొరక్కపోయేటప్పటికి అసలు మనసును పట్టట్లేదేమో.
ఓకే. ఇప్పుడు
శవ రాజకీయం చేసేటువంటి శవాల పార్టీ కాదు అది. ఇవాళ ఇంకో విషయం చెప్తాను, ఇవాళ ఇంత మాట్లాడుతున్నాను, నా క్వశ్చన్ రిమైన్స్ the same. ఇది ఇంత పెద్ద ఇష్యూ, దీని వెనక కుట్రకోణం అనేటువంటిది ఒకటి ఉంది అని అనిపిస్తుంది. అనిపించినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడాడు దీని గురించి? ఏం కళ్ళు కనపడట్లేదా జగన్మోహన్ రెడ్డికి? ఇంత జరిగినప్పుడు కళ్ళు కనపడలేదా జగన్మోహన్ రెడ్డికి? ఎందుకు మాట్లాడు దీని గురించి?
మేడం ఇప్పుడు మేడం ప్రకాశం బ్యారేజ్కి నిజంగా ఒక భారీ డ్యామేజ్ జరుగుంటే కనుక అప్పుడు ఆ రోజు ఎంత వరద వస్తుందో మనం చూస్తున్నాం.
కాలువలో గేట్లు పెడతాడు కానీ. ఎస్,
చరిత్రలో ఎప్పుడూ లేదు, 120 సంవత్సరాల చరిత్రలో 12 లక్షల క్యూసెక్ల వరద అంత భారీగా రావటం ఫస్ట్ టైం అంట. ఒక్కసారి అక్కడ నిజంగా డ్యామేజ్ జరిగి వాటర్ మొత్తం పోతే విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఈ రెండు జిల్లాలు చాలా గ్రామాలు మునిగిపోయే ప్రమాదం ఉంటుంది.
అంటే ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు బేసిక్ గా అక్కడ not only బోట్లు కొట్టుకురావడం అనే కాదు, కొన్ని అక్కడ చైన్స్ కూడా మిస్సింగ్ ఉన్నాయండి. ప్రకాశం బ్యారేజ్ దగ్గర చైన్స్ కూడా, I'm just checking which one అనేటువంటిది నేను మీకు I give you that details also, నేను మీకు పంపిస్తాను.
ఓకే.
కానీ అక్కడ చైన్స్ కూడా మిస్సింగ్ ఉన్నాయి. అంటే వీళ్ళు వీళ్ళ రాజకీయం కోసం ఏ స్థాయికి దిగజారుతారు అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలి. ఇంకో విషయం, నిన్నంతా ఒక వీడియో సర్క్యులేట్ అయింది చూసారా? యావత్ విజయవాడ ఇవాళ రోజున ఇబ్బందుల్లో ఉంది, ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. మీకు చేతనైంది మీరు, మాకు చేతనైంది మేము, వాళ్ళకి చేతనైంది వాళ్ళు, అలా ప్రతి ఒక్కళ్ళు సాయం చేస్తూ ఉన్నారు. అవునా?
అవును.
గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ సాయం చేస్తూ ఉన్నారు. కానీ నేను ఇది చేశానని మీరు చెప్పుకుంటున్నారా? లేకపోతే మీ పార్టీ జెండాలు పట్టు తిరుగుతున్నారా? ఇంకోటి చేస్తున్నారా, ఇంకోటి చేస్తున్నారా? నిన్న ఒక వీడియో సర్క్యులేట్ అయింది, పడవలో వెళ్తూ అక్కడ బోట్లో వెళ్తూ వాళ్ళ పార్టీ జెండా రెపరెపలాడిస్తున్నారు. అరే ఎక్కడికి వచ్చారా నాయనా మీరు అసలు? ఏమైనా విజయోత్సవ సభలకు వెళ్ళి చచ్చారా? కాదే, వాళ్ళు ఇచ్చేటువంటి దీని గురించి అంత అంత పబ్లిసిటీ చేసుకోవాలని పిచ్చి వాళ్ళకి. నేనేమంటానేమంటే వాళ్ళ రోజున బయటకు వచ్చి 24 గంటలు కూడా ప్రభుత్వం ఏం చేయట్లేదు, ప్రభుత్వం ఏం చేయట్లేదు అంటున్నారు. ఇప్పటికి మేము 90 లక్షల పైచిలకు మందికి అంటే ఆహార పొట్లాన్ని మాటి మాటికి మాటి మాటికి ఎవ్రీ థ్రైస్ డే ఇచ్చుకుంటూ వస్తున్నాం మేము. అంటే ఆల్మోస్ట్ 90 lakhs water కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, మళ్ళీ మిల్క్ కావచ్చు, అన్నీ ఆన్ టైం. మీరు ఒక్కసారి మీ కెమెరా తీసుకొని విజయవాడలో ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లోకి వెళ్ళండి. మీరు ఒకసారి గంట గంటకి గంట గంటకి వాటర్ అడుగుతా ఉన్నారు.
అవును, ఎప్పటికప్పుడు రేషన్ కూడా అందుతుంది. ఎస్.
ఇంకా సబ్మర్జ్ అయి ఉన్నటువంటి ఏరియాస్ ఏదైతే ఉందో, పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, చంటి పిల్లలుంటే పాలు రికరెంట్గా. ఇంత చేస్తుంటే
ఇక్కడేమో సాయం చేయకపోగా విమర్శలు, రాజకీయాలు.
సాయం చేయకపోగా విమర్శలు, కుట్రలు, రాజకీయాలు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆరోపణలే 43,000 46,000 కోట్ల పైచిలుకు అక్రమాస్తులకు సంబంధించి, అవునా? రైట్? ఈడీ జప్తు చేసినటువంటివి అవి. సో జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంతండి?
ఇంకా ఎక్కువ
భారతీరెడ్డి ఆస్తి ఎంతండి? వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్నటువంటి ఫండ్ ఎంతండి? ఎంత ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? ఎంత ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి?
కోటి రూపాయలు.
కోటి రూపాయలు ఇచ్చాడా? చెక్ కనపడిందా మీకు ఎక్కడన్నా? ఇచ్చాడా? మీకు గుర్తు?
ఆ కోటి రూపాయలు మేడం సీఎం రిలీఫ్ ఫండ్కి ఏమన్నా ఎవరన్నా తీసుకెళ్ళి ఇస్తారేమో ఎక్స్పెక్ట్ చేశారు జనాలు.
మీకు ఇంకో సంగతి తెలియదు, హ్యాష్ ట్యాగ్ ఒకటి ట్రెండ్ అవుతుంది తెలుసా? Where is your 1 crore Jagan అని అడుగుతున్నారు జనాలు.
ఏంటిది?
Where is the 1 crore, where is the 1 crore అని అడుగుతున్నారు.
అవును.
ఎందుకంటే హుద్హుద్ టైంలో కూడా అనౌన్స్ చేశాడు 50 లక్షలు కోటి రూపాయలు, అప్పుడు కూడా అనౌన్స్ చేశాడు. నాకు తెలిసి 50 లక్షలు అనుకుంటా. ఇవాళ వరకు ఆ డబ్బులు రాలా. ఈ మహానుభావుడు ఇంకేదో ఇస్తాడని ఎవడండి ఎక్స్పెక్ట్ చేసేది? మొదటి 3 నుంచి 4 రోజులు కనీసం ఒక్క పాల ప్యాకెట్ కూడా పంచలా వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఒక్క నీళ్ల ప్యాకెట్ పంచలా, ఒక్క పులిహోర పొట్లం పంచలా, కనీసం ఒక్కటంటే ఒక్కటి. I challenge, మీరు వెళ్ళి చూడండి, ఎవరి దగ్గరకంటే ఏ వరద బాధితులు ఏ ప్రాంతానికన్నా ఆ ప్రాంతానికి వెళ్ళి చూడండి. అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి నడుములో చాలా చోట్లయితే పీకలోతు ఉన్నటువంటి నీళ్లలో కూడా వెళ్ళి ఇచ్చారు. ఈ వెధవలు సన్నాసులు ఒక్కడొక్క చోటుకి వెళ్ళి ఇవ్వలేదు తెలుసా మీకు? 4 రోజుల తర్వాత ఎప్పుడైతే ఇలానే మనలాంటి వాళ్ళం కూర్చొని, అరే నాయన నువ్వు కనీసం ఏ ఒక పాల ప్యాకెట్ ఇవ్వలే, నువ్వు ఎందుకు మాట్లాడతావురా బాబు అని అన్నప్పుడు, అప్పుడు దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మొరిగినట్టు అప్పుడు వచ్చి ఏం చేశారు? నేను కోటి రూపాయలు ఇస్తున్నా అన్నాడు. పాపం మీలాంటి వాళ్ళు ఏమంటే ఇచ్చాడా అండి అని ఇప్పటివరకు అడుగుతున్నారు తెలియక. ఇంకా
ఇంతవరకు అందులో నుంచి ఒక రూపాయి రాలేదు ఇంకా.
రైట్? అండ్ ఆల్సో ఆ ఏరియా నుంచి, విజయవాడ నుంచి నిజంగా కూడా మంత్రిగా పనిచేసినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, మల్లాది విష్ణు కావచ్చు, ఇప్పుడు నన్ను మించినోడు లేడని చెప్పుకునేటువంటి దేవినేని అవినాష్ కావచ్చు, లేకపోతే అసలు చంద్రబాబు నాయుడు గారు చాలా అన్యాయం చేసేసారు రాష్ట్రానికి, అందుకే నేను పార్టీ మారాను అని చెప్పుకుంటున్నటువంటి కేశినేని నాని కావచ్చు. ఎక్కడున్నారు వీళ్ళందరూ?
అసలు ఎవరు ఒకళ్ళు కనిపించలేదు కదా.
ఎక్కడున్నారు వీళ్ళందరూ? మిస్సింగ్ పెట్టండి ఒకసారి మీ ఛానల్లో, where are these people missing అని హెడ్లైన్లతో ఒకటి పెట్టండి చెప్తా.
ఓకే.
ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు మనం ఉపయోగపడినప్పుడు, ఎందుకంటే అదే మీరు చూడండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎక్కడెక్కడో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఇక్కడే అని కాదు, ఇప్పుడు మీరు కాకర్ల సురేష్ కావచ్చు, చిత్తూరు నుంచి ఏమంటారంటే అక్కడి నుంచి ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే ఇంకో ప్లేస్ నుంచి ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి వాళ్ళు వచ్చి అక్కడ నిలబడి హెల్ప్ చేస్తున్నారు, రైట్?
అవును అవును. రామానాయుడు గారు అసలు నిద్ర లేకుండా గండి పూడుస్తున్నారని.
నేను అదే చెప్తున్నాను, మంత్రులు ఒక్కొక్కళ్ళు కూడా లిటరల్ గా కొన్ని కొన్ని ప్లేసెస్ ని వాళ్ళు అడాప్ట్ చేసినట్టుగా చేసుకుని అక్కడే ఉంటున్నారండి వాళ్ళు.
అవును.
సవితమ్మ కావచ్చు, రోజు పొద్దున్న లేస్తే ఆ డ్యూటీ అంతే, వెళ్ళాలి, వాళ్ళకి ఆహార పదార్థాలు అందించాలి, అమ్మ మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, ఇంకేమన్నా కావాలా. నిమ్మల రామానాయుడు గారు నిజంగా చెప్తున్నానండి, I think you have to literally salute him. రాత్రనక పగలనక అంత జోరు వర్షంలో కూడా అక్కడ నిలబడి ఆ గండు పుడిచేటువంటి కార్యక్రమంలో ఆయన అక్కడ నిలబడి ఉన్నాడు పాపం.
అవును అవును.
ఇలాంటి ఒక్కళ్ళని చూపించండి నాకు వైఎస్ఆర్సీపీలో, I challenge.
ఒక్క పని చేయట్లేదు, ఒక్క రూపాయి ఇవ్వట్లేదు.
ఒక్కళ్ళని ఇలా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గొడుగులు వేసుకుని డాన్సులు చేసేవాళ్ళు కదా కదా మనకు కావాల్సింది. ఇలా ప్రజల్లో మమేకమై ప్రజల కష్ట సుఖాల్లో ఉన్నవాడు కదా మనకు కావాల్సింది. ఇది వరకు ఏడిచొచ్చారు ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు, ఏం చేశారు వాళ్ళు?
అవును.
సంక్రాంతి వస్తే స్టెప్పులు వేయడమో లేకపోతే ఇంకోటి వస్తే ఇంకోటి వేయడమో కాదు కదా, అంతే కదా వాళ్ళు చేసింది. డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటో కూడా తెలియని మహానుభావులు ఇరిగేషన్ మినిస్టర్లుగా చేశారు.
ఆ సబ్జెక్ట్ నాకు అర్థం కాలేదు అంటాడు అంబటి రాంబాబు.
అంతే మరి. పోలవరం ఎవరికి అర్థం, నాకు అర్థం కాలేదు కాబట్టి ఎవరికి అర్థం కాలేదు అన్నాడు. నేను అదే అడుగుతున్నా, ఇవాళ ఇరిగేషన్ మినిస్టర్లుగా చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, ఒక సైడ్ పెట్టండి మీరు. అదే దేవినేని ఉమా, మా మాజీ ఇరిగేషన్ మినిస్టర్ 2014 to 2019, ఇప్పటి మినిస్టర్ నిమ్మల రామనాయుడు, సీఎం గ్రౌండ్ లెవెల్లో నిలబడి పని చేస్తున్నారు.
అవును. yes.
మీకు మాకు తేడా అది. ప్రజలు కష్టాల్లో ఉంటే రాజకీయం చేసేటువంటి మనస్తత్వం మీది, ప్రజలు కష్టాల్లో ఉంటే వాళ్ళ చెంత నిలబడి వాళ్ళకి భరోసా ఇచ్చేటువంటి ఒక మనస్తత్వం మాది. మీరు ఇమాజిన్ చేయండి, నిజంగా కూడా ఇన్సెసెంట్ రెయిన్స్, విపరీతమైనటువంటి వర్షపాతం, మనం ఎవరూ ఊహించినటువంటి వరదలు వచ్చాయి.
మరి ఇక్కడ ఒక పాయింట్,
ఒక 7 రోజుల నుంచి ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారండి?
గ్రౌండ్లో ఉన్నారు ఆయన, తిరుగుతూ ఉన్నారు.
ఎక్కడున్నారు ముఖ్యమంత్రి గారు?
విజయవాడలో కలెక్టరేట్లో ఆయన అక్కడే బస చేస్తున్నారు. పొద్దున సాయంత్రం వరద బాధితుల దగ్గరికి వెళ్తున్నారు. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కుని ఇంకా అడుక్కుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి 2 సార్లు వచ్చి షో చేసి అరగంట అరగంట షో చేసి వెళ్ళిపోయాడు. ఇంకేం మాట్లాడతాం ఆ పార్టీ గురించి మనం?
మేడం, ప్రభుత్వం ఇంత పనిచేస్తుంది, ముఖ్యమంత్రి గారు ఎంత కష్టపడుతున్నారు, మంత్రులు ఎంత కష్టపడుతున్నారు, మన కళ్ళకు కనిపిస్తోంది. రోజా లాంటి వాళ్ళ వ్యాఖ్యలు మీరు చూసే ఉంటారు. విహారయాత్రలో తిరుగుతున్నారు మంత్రులు, ఎవరు సరిగా పనిచేయట్లేదు అంటున్నారు.
అంటే మీకు ఒక విషయం చెప్తానండి, పచ్చకామెరలోడికి ఊరంతా పచ్చగానే కనపడుతుంది. వాళ్ళు అలాగే అదే చేశారు కదా. మీకు గుర్తుండుంటే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు 45 మంది చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు తెలుసా మీకు?
ఎక్కడున్నారు?
హైదరాబాద్లో పెళ్లిళ్ళకు తిరుగుతున్నాడు. 15 రోజుల తర్వాత బాధితుల దగ్గరకు వచ్చాడు. అది కూడా ఎలాగా, మీరు బాధితులైతే మీరు అల్లంత దూరాన బ్యారికేడ్ అవతల మీరు నిలబడితే ఇక్కడి నుంచి ఇట్టా పెట్టుకుంటూ వెళ్ళాడు, రైట్? పోనీ ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ఏమన్నా ఏడిచొచ్చావా అంటే అప్పుడు ఏం చేశాడు? హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఏం చేశాడు? అవెంజర్స్ సినిమాకి వెళ్ళాడు, ఇంకో సినిమాకి వెళ్ళాడు. విహారయాత్రలకు ఎవరమ్మా వెళ్ళింది ఇవాళ చెప్పండి నాకు? ఇప్పటికి నేను ఇప్పటికి చెప్తున్నా కదా, వారం రోజులైంది. చంద్రబాబు నాయుడు గారు ఆన్ గ్రౌండ్, నారా లోకేష్ గారు on ground, Nimmala Ramanaidu on ground, Anitha on ground, Savitha on ground, Devineni Uma మా మాజీ మంత్రి ఆయన on ground, Kollu Ravindra on ground.
కళ్ళకు కనిపిస్తుంది అంతా.
ఇంకెంతమందిని తీసుకోమంటావు? నేను రోజా కళ్ళు కనపడట్లేదా?
ఓకే
కళ్ళు కనపడట్లేదా?
మేడం మేడం
ఎక్కడో కూర్చొని, చెన్నైలో కూర్చుందో, పాండిచేరిలో కూర్చుందో, అండమాన్లో కూర్చుందో, ఇంకెక్కడో కూర్చుందో నాకేం తెలుసు. ఎక్కడో కూర్చొని స్టైల్ గా కూర్చొని ఒక వీడియో చేస్తే అయిపోయిందా? మాజీ మంత్రివే కదా నువ్వు, పని చేసావు కదా మంత్రిగా, క్రితం ప్రభుత్వంలో పనిచేసావు కదా, గత ప్రభుత్వంలో. మరి ఎంత సంపాదించావు అందరికీ తెలుసు కదా. బెంజులు కొన్నావు అంటే విహారయాత్రలకు వెళ్ళావు, అన్నీ చేసావు కదా. రూపాయి సాయం చేసిందా ఇవాళ? అదే చూడండి, మా పార్టీ నుంచి నేను ఎందుకు డిఫరెన్స్ చెప్తున్నానంటే ప్రజలకు కూడా తెలవాలండి. మా పార్టీ నుంచి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ 10 లక్షల పైచిలుకు ఆవిడ డొనేట్ చేసిందండి. మా పార్టీ నుంచి గెలిచినటువంటి ఆల్మోస్ట్ అందరూ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ ఎంతో కొంత తృణమో పణమో వాళ్ళు సాయం చేస్తూనే వస్తూనే ఉన్నారు. అక్కడ కూర్చున్నటువంటి ఇప్పుడు ఏమంటారు అని అంటే వాళ్ళకి ఆహార పదార్థాలు ఇవ్వడము, మిల్క్ ప్యాకెట్స్ పంపించడము, ఇంకోటో ఇంకోటో చేస్తూనే ఉన్నారు.
అవును.
వీళ్ళు ఏం చేశారండి అసలు? మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి ఒక్కళ్ళు ఇది ఇచ్చారండి జ్యోత్స్న గారు అని మీరు చెప్పండి సార్, నేను ఒప్పుకుంటా.
ఏ అసలు
ఎవరో ఎందుకు రోజా ఏమన్నా ఇచ్చిందా? పోనీ రోజా ఏమన్నా గ్రౌండ్ లో తిరిగిందా?
కనపడలే, కెమెరా పెట్టుకుని మాట్లాడుతున్నారు అంతే.
పోనీ ఏమన్నా గ్రౌండ్ లో ఉంటే కదా. ఆ జగనే పోయి బెంగళూరు ప్యాలెస్ లో కూర్చుంటే మీరేమో రోజా ఉందా రోజా రావట్లేదండి అంటే జగనే పోయి బెంగళూరు ప్యాలెస్ లో కూర్చున్నాడు, ఏం అక్కడి నుంచి వస్తుంది?
అంబటి రాంబాబుకి విజయవాడ ఎంత దూరం అండి?
పక్కనేగా నియోజకవర్గం.
అనిల్ కుమార్ యాదవ్కి విజయవాడ ఎంత దూరం అండి? వీళ్ళిద్దరు ఇరిగేషన్ మినిస్టర్లే కదా, రైట్? బుడమేరకు ఏమైందో వెళ్ళి కనుక్కోలేవా నువ్వు? గాడిదలు కాస్తున్నాడు ఒక్కొక్కడు కూర్చొని ఇళ్లలో. మళ్ళీ వచ్చి మాట్లాడతారా? ప్రభుత్వం గురించి మాట్లాడతారా? సిగ్గుండక్కర్లా వాళ్ళకి? ఇవాళ గ్రౌండ్ లెవెల్లో ప్రభుత్వం పనిచేస్తుంది. అధికారులు ఒక్కొక్కరు నిజంగా ఇవాళ అధికారులు కూడా మర్చిపోకూడదండి. ఒక్కొక్కళ్ళు అధికారులు రోజుల తరబడి పాపం ఇళ్లకెళ్లకుండా, నిద్రాహారాలు మని, తిండి తిప్పలు లేకుండా, స్నానాదులు కూడా లేకుండా అక్కడే ఉండి ప్రజలకు సేవ చేస్తున్న సిసోడియా గారు లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇవాళ?
అవును.
వాళ్ళు ఇప్పుడు మీరు ఇందాక స్టార్టింగ్ లో అడిగినట్టుగా వీళ్ళు ఇవాళ రోజున అవేమీ చూడకుండా, అవేమీ మాట్లాడకుండా సింపుల్ గా వరద సాయంలో విఫలమైనటువంటి ప్రభుత్వం, ప్రభుత్వం కేర్లెస్నెస్ వల్ల ఇట్లా జరిగింది. ఏంటి కేర్లెస్నెస్ ప్రభుత్వంది? చెప్పండి చెప్పండి, ఒక్కడి నుంచి చెప్పండి చెప్పండి.
అంటే వరద వచ్చిన డే వన్ నుంచి బురద జల్లే కార్యక్రమం జరుగుతూనే ఉంది. మాజీ ముఖ్య
వరదల్లో కూడా బురద రాజకీయం చేసేటువంటి బురద మనుషులు వాళ్ళు. మనుషులు అనడానికి కూడా నేను సిగ్గుపడుతున్నా.
Okay
And I'm very strong when I say this. నువ్వు రాజకీయం చెయ్యి, దానికి ఒక టైం ఉంటుంది. చెయ్యి రాజకీయం, నీకు దమ్ముంటే రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కో, దమ్ముంటే రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కో.
మేడం, అమరావతి మీద ఒక కుట్రపూరితంగా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు బుడమేరకి కావాలని ఏమన్నా గండి కొట్టారనేది ఒక ప్రధాన అనుమానం. తర్వాత ప్రకాశం బ్యారేజీ గేట్లకు సంబంధించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇది అనుమానం కనిపిస్తుంది. కొన్ని అరెస్టులు కూడా జరుగుతున్నాయి. ఆ కలర్స్ కూడా, ఆ బోట్ల కలర్స్ కూడా వైసీపీ రంగులే ఉన్నాయి, మనం చూసాం. అయితే అమరావతి ఇప్పుడు రాజధానిగా మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, దానికి పునరుజ్జీవం తీసుకొచ్చేందుకు ఎలాంటి ప్రయత్నం జరుగుతుందో మనం చూసాం. అమరావతి రాజధాని కాదు అని చెప్పి గత 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి కుట్ర జరిగిందో మనం చూసాం. అమరావతికి శాశ్వతంగా విధ్వంసం అయిపోవాలి, అమరావతిలోకి నీళ్లు వచ్చేసినాయి, రాజధానికి ఇది పనికిరాదు, ఇలాంటిది ప్రజలకు చూపించాలనే ఉద్దేశంతో ఈ కుట్ర జరిగిందని భావిస్తున్నారా?
అమరావతి మీద కుట్ర ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఎప్పటి నుంచో చేస్తూనే ఉందండి. మీరు అన్న దాంట్లో ఏమాత్రం కూడా నేను కూడా అంటే అధికారంలో ఉన్నాం కాబట్టి ఎనీథింగ్ అండ్ ఎవ్రీథింగ్ నేనైతే డాక్యుమెంటేషన్ ప్రూఫ్స్ ప్రాపర్గా లేకపోతే నేను మాట్లాడను. కానీ ఒక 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 డౌట్ అయితే ఖచ్చితంగా ఉందండి. అందులో నేనేమి వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ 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 మనస్తత్వం అట్లాంటిది, వాళ్ళు చేసినటువంటి చేష్టలు కూడా అట్లాంటివి.
ఆ రోజు జగన్ గారు ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గరికి వాటర్ వస్తాయని చెప్పేసి ఇటు వాటర్ వదిలేరు, విజయవాడ మునిగింది.
సరే, జగన్ గారు ఏమన్నారని మీరు అది తలాతోకాలని మాట్లాడండి బాబు.
<laughs> అదే వాళ్ళు అట్లా
కాదు, నాకు ఒక విషయం చెప్పండి, బుడమేరు ఎక్కడుంది? నైరుతిలో ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడుంది? ఈశాన్యంలో ఉంది. అక్కడ గండి కొడితే అక్కడి నుంచి నీళ్ళు వచ్చి ఇక్కడ పోతారు. అసలు బుడమేరు ఎక్కడికి వెళ్తుందండి? ఏలూరు సైడ్ వెళ్తుంది. ఇటు వస్తుందా?
ఏలూరు నుంచి అటు కొల్లేరులో కలుస్తుంది,
ఇటు వస్తుందా?
రాదు కదా.
యథావస్థ అంతా వీళ్ళందరూ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి తయారయ్యారు ఒక్కొక్కడును. కనీసం ఆ బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. సర్లేండి, అయినా మనం ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం?
<laughs>
టోల్ గేట్ల దగ్గర టూ వీలర్లకి టోల్ గేట్లు కట్టారు, టోల్ కట్టారు, టోల్ కట్టారు అని చెప్పిన వాడి దగ్గర నుంచి మీరు ఇవాళ రోజున కాలువలకు గేట్లు ఉండవని చెప్పాలి అని చెప్పి What are we expecting?
Tomato onion కూడా చూసాం కదా మనం.
అవన్నీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రోజుకొక జ్ఞానగులికి ఇస్తుంటాడు, మీకు రోజుకొకటి ఇస్తుంటాడు. మీకు ఓపిక ఉంటే రోజు ఒకసారి వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ చేయండి, మీకు అసలు ఎన్ని జ్ఞానగుణికలు అంటే అన్ని జ్ఞానగుణికలు దొరుకుతాయి మీకు.
ఈ అమరావతి మీద చేసిన ఈ కుట్ర మీద సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉందా లేదంటారు?
నేను ఒక విషయం చెప్తానండి. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని. జగన్మోహన్ రెడ్డి విను కరెక్ట్గా, అమరావతే ఆంధ్రప్రదేశ్కి రాజధాని. నువ్వెన్ని కుట్రలు చేసినా సరే టచ్ చెయ్యలేవు. ఇది రాసి పెట్టుకోండి ఫస్ట్ థింగ్. ఇది చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డికే చెప్తున్నాను. రెండో థింగ్, వీళ్ళు ఫస్ట్ డే వరదలు వచ్చిన తర్వాత ఏవో కొన్ని విజువల్స్ విడుదల చేసేసి ఇది అమరావతి మునిగిపోయింది, అదైపోయింది, ఇదైపోయింది అన్నారు. అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్ ఎలా ఉంది, అమరావతిలో హైకోర్టు పరిధిలో ఎలా ఉంది, అమరావతిలో విట్ ఎలా ఉంది, అమరావతిలో ఎస్ఆర్ఎం ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ ఏమాత్రం కూడా నీట మునగకుండా ఎలా ఉన్నాయనేటువంటిది మనందరం కూడా చూపించాం. మీ ఛానల్లో కూడా వచ్చిందని నేను చూశాను. సో ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఈ పనికి మాలిన సన్నాసులు చేసినటువంటి ఫేక్ ప్రొపగండాలన్నీ 5 సంవత్సరాలుగా చూసి వీళ్ళకి గట్టి జవాబు ఇవ్వాలని చెప్పే మూతిపళ్ళు రాలగొట్టినట్టుగా 151 నుంచి 11కి ఈడ్చి తన్నారు.
ఓకే.
ఈడ్చి తన్నారంటాను నేను. అయినా కూడా ఇంకా సిగ్గు లేకుండా మేము ఇలానే మాట్లాడతామనంటే నెక్స్ట్ టైంకి ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే అన్న పెట్టుకుంటున్నాడు ఓ పెద్ద మనిషి, నెక్స్ట్ టైంకి పులివెందుల ఎమ్మెల్యే కూడా ఉండదు.
ఓకే.
ఏమన్నా మీలాంటి వాళ్ళు దయతలిచి మాజీ సీఎం మాజీ ఎమ్మెల్యే అని ఏమన్నా అంటే ప్రాబబ్లీ వెల్ అండ్ గుడ్.
Okay.
అది ఈ దేశంలో ఉంటే. మొన్నే పాపం పాస్పోర్ట్ కూడా ఇవ్వకపోతేనో ఒక సంవత్సరానికి ఇస్తే ఎట్లా అంటే నేను ఇప్పుడు పోతే మళ్ళీ 5 సంవత్సరాలు నేను పారిపోవాలి, ఏంటి సార్ అర్థం చేసుకోరని చెప్పి 5 సంవత్సరాలకు అడుక్కుంటున్నాడు.
5 సంవత్సరాలు పడుతుంది.
పాస్పోర్టే గతి లేనివాడు వచ్చి ఏవో పెద్ద పెద్ద కథలు చెప్తూ ఉంటే ఎలా వింటామండి ఎవరన్నా? నువ్వు ఎక్కడికన్నా వెళ్ళాలంటే నీకు పాస్పోర్ట్ లేదు, కోర్టు పర్మిషన్ లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. నువ్వు వచ్చి మాట్లాడతావా నీతులు? నువ్వొచ్చి మాట్లాడతావా? కామన్ సెన్స్ ఉండక్కర్లా. అమరావతిని నేను మళ్ళీ చెప్తున్నా, అమరావతిని ఇంచు కూడా టచ్ చెయ్యలేడు ఎవడు. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని, ప్రజా రాజధాని, ప్రజల కోసం అక్కడ ఉన్నటువంటి ప్రజలు త్యాగం చేసి, రాష్ట్ర ప్రజల కోసం అక్కడ ఉన్నటువంటి ప్రజలు త్యాగం చేసి అంత బ్రహ్మాండమైనటువంటి ఒక రాజధానిని అక్కడ కట్టుకోవాలని అనుకున్నారు, కట్టుకుంటారు.
ఓకే. Thank you very much Jyotsna గారు.